చెప్తానే ఏమైంది కాలికి ఏం రాలే ఆటోన్కి హార్ట్ లేదే నా ఐదు రూపాయలు దుబ్బేసిండు ఐదు రూపాయల హార్ట్ కాదే నీకు నోరు లేదు లొల్లి చేసి గల్ల బట్టాలే చాయ్ తాగుతవాపే కాల్ చేసింది వాళ్ళ ఆఫీస్లో ఓపెనింగ్స్ ఉన్నాయంట క్వశ్చన్ పేపర్ కూడా అది పంపించింది ఇక జాబ్ మందేనే అమ్మయ్యా బెస్టే ఈసారి పెద్ద పార్టీ వాళ్ళు నువ్వు దేవుందయ్యా జాబ్ అయితే రాని ఏమనిస్తా సచ్చి సగం అవుతున్నానే ఇంట్లో ఒప్పుకున్నారానే చాలా కష్టమైంది హేచ్ మా అమ్మ నాన్న ఎట్లానో ఒప్పించింది కానీ మా నానమ్మ ఆ కొండ చెలువ అయితే లాస్ట్ వెరకే ట్రై చేసిర్రే కొండ్రే ఈసారి జాబ్ కొట్టుకుంటే ఇంకంతే పాసలు తోముడేనబ్బా నువ్వు పాప ఆన్సర్స్ కూడా అదే పంపించింది పట్టి కొట్టేసిన అదే పేపర్ రావాలి జాబ్ గ్యారంటీ ఇంటర్వ్యూ ఒకటే మేనేజ్ చేయాలి వస్తుంది లేవే అరే నా క్లాస్కి టైం అవుతుంది మంచి మాట చెప్పి మౌనీ నీతో నీతో నైతది సరేనా బాయ్

మీరు రండి సార్ రండి హైయెస్ట్ ఇన్ ద రిటర్న్ టెస్ట్ యూ సార్ ఓ ఆరు మాది కూడా ఆర్మూరే Only 48% in engineering. Why? Uh, uh, not like that, sir. First year's lecturers didn't come. Um, hmm. Second year, chicken munia, sir. What? Hmm. <clears throat> Little louder, please. Chicken munya, sir. Oh. The third year, I tried to make up, sir, but. Uh... It's okay. Hmm. Can you solve this simple Java program for me? టెస్ట్ రాసిందే కదా సేమ్ థింగ్ ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నా నువ్వేం టెన్షన్ తీసుకోక సరేనా పోతే పోయింది వేరే ట్రై చేద్దాం బాయ్ ఇంటికింద వెయిటింగ్ అంట చూసినానే గేట్ కార్డ్ ఉండు నన్ను వచ్చిండే ప్లీజే ఏదో ఒకటి చెప్పు ఇంటర్వ్యూ అయింది సెకండ్ రౌండ్ ఉంది ఏదో ఒకటి చెప్పు ఓకే చెప్తా లేవే జాబ్ ఏమైంది కన్ఫర్మ్ కదా కన్ఫర్మా నాకు ఇక జాబ్ రాదే ఇంటర్వ్యూలో లేవే ఊకో నువ్వేం టెన్షన్ ముందే వన్ మీ బాబాయ్కి ఏదో ఒకటి చెప్తాలే అన్నా అన్నా క్లయింట్ అన్నా పేపర్ ఉండే కదా ఇంటర్వ్యూలు ఏమైంది మళ్ళా వాళ్ళకి హార్ట్ లేదే ఇంటర్వ్యూలు ఎవరైనా టెక్నికల్ క్వశ్చన్ చేస్తాడా ఏనికి బ్రెయిన్ లేదే పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా అని ఎవరన్నా కొన్ని తప్పులు రాయొద్దా కదా నా కర్మ లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి జాబ్ పోయింది డౌట్ రాదా ఫుల్ మార్క్స్ వస్తే కొంచెము హుషారు ఉండాలి నేను నువ్వు ఇట్లా డల్లు ఉంటే జాబ్ రాదే ఇట్లనే ఇట్లా అయితే జరు ఆలోచించు మౌని వింటున్నావా ఓకే మళ్ళా చేస్తా ఫస్ట్ ఆ కొండ చెల్లివి పంపించే ప్లీజే సరే సరే ఓకే రండి పర్లేదు రండి ఏం కాదు రండి కూసుండి మార్నింగ్ ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ ఇద్దరికైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒకరికి అయితే ఎయిటీన్ హండ్రెడ్ కింద జ్యూస్ సెంటర్లో డైలీ జ్యూస్ తాగితే మంచిదన్నట్టు దానికి ఫైవ్ హండ్రెడ్ కానీ కంపల్సరీ ఏం కాదు కంపల్సరీనా వన్ ప్లస్ వన్ ఆఫర్ నీకు నువ్వు ఒకదాని వచ్చినావు కదా ఆఫర్ మిస్ అయినావు ఏ ఏ వస్తావు అదే బ్యాచ్ మార్నింగా అయినా జుంబా జుంబా అంటే ఎనర్జీ ఫ్యాట్ వెయిట్ స్ట్రెస్ స్ట్రెయిన్ థైరాయిడ్ ఎనీ సొల్యూషన్ వన్ ప్రాబ్లం అదే ఎనీ ఎనీ ప్రాబ్లం వన్ సొల్యూషన్ రేవన్ జుంబా సెంటర్ హలో అరే వెయిట్ చేస్తా అంటుండే పోతలేడేమి బాబాయ్ అర్జున్ పనుంది ఉంది మళ్ళీ చెప్తాను థ్యాంక్ యూ ఇగో ఇది ఉంచుకోండి ఈ నంబర్ ఉంది అన్నా బటన్ సరిగా పెట్టుకోవాలన్నా పల్లె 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 రాల పల్లె పల్లె హలో పాన్సా చిల్లర్ లేదన్నా అబ్బాయి ఒకడే పార్క్ లో కూర్చుంటే పాపం జాబ్ పోయిందో పైసలు లేవో గర్ల్ ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా రేట్ ఏంది పండుకుంటావా ఈ మాటలేందిరా కాదు కానీ పోరి మస్తున్నాడు నీకు తెలుసా ఏ వదిలే అవలే జాబ్ రాలి నీకెట్లా తెలుసు అట్లా కూర్చుంటే అర్థం చేసుకున్నా ఏం టెన్షన్ కాకు నెక్స్ట్ టైం వస్తుంది ఒక మాట చెప్పాలనా చుంబాల చేరు వన్ మంత్లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడుగు టైమింగ్స్ ఫుల్ ఫ్లెక్సిబుల్ సరే తీ

పాంప్లెట్ కి ఐదు రూపాయలు ఇస్తా అంటే అమ్మాయిలు కదా నువ్వు ఇస్తే సెట్ అవుతుంది ఏమంటావ్ ఏ మజాకుందా నీకు నేనేం చదివిన తెలుసా ఊర్లో మాకు ఇరవై తెలుసా తెసాంట్లు పంచాలనా ఏమనుకుంటున్నావు మంచిగా లేసింది నోరు పొద్దు పొద్దునే ఐదు రూపాయలు పంచాయితీ పెట్టలే ఇప్పుడే పైసలు లేవని చెప్పలే మళ్ళీ బీటెక్ అంటావు ఇరవై ఎకరాలు అంటావు ఇగో నాకేం అవసరం లేదు